Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో లాస్ట్ వీడియోలో మీకు వాట్ఫోర్డ్ నుంచి లీడ్స్ జర్నీ చూపించాను కదా. సో ఇవాళ లీడ్స్ నుంచి యార్క్ సిటీ వెళ్తున్నాం అనమాట. యార్క్ సిటీలో కొన్ని మ్యూజియంస్, క్యాజిల్స్ అలాంటివి ఉన్నాయంటే చూద్దామని అక్కడికి వెళ్తున్నాము. సో ఆ లొకేషన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. Locations అయితే చాలా బాగున్నాయి, రోడ్స్ అన్నీ కూడా. ఫస్ట్ అయితే యార్క్ రైల్వే మ్యూజియం అని ఏదో ఒకటి ఉంటే దానికి బుక్ చేసుకున్నాము టికెట్స్. టికెట్స్ అంటే అవి ఫ్రీయే అనమాట. బట్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఏంటంటే మనకి క్యూలో నిల్చోకుండా డైరెక్ట్గా పంపించేస్తారు అనుకుంటా. సో ఎవరైనా యార్క్ రైల్వే మ్యూజియంకి వెళ్ళాలనుకుంటే ఆన్లైన్లో ఫ్రీగా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. యా, అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము. వికీ, ఎక్కడికి వెళ్తున్నావు? బీచ్ కా? ఫస్ట్ రైల్వే మ్యూజియం, తర్వాత బీచ్. మా పిల్లలు చాలా రోజుల నుంచి బీచ్ బీచ్ అంటున్నారు. మేమైతే ఇప్పటిదాకా వాళ్ళని బీచ్కి తీసుకెళ్ళాల. ఫస్ట్ టైం మా లక్కీ విక్కీ బీచ్కి వెళ్ళబోతున్నారు అనమాట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటా, అంటే ఎలా ఫీల్ అవుతారు ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఇప్పుడు రైల్వే మ్యూజియంకి వెళ్తున్నాము. అక్కడ ఏముంటాయో కూడా మరి తెలీదు, వెళ్ళి చూపిస్తాను మీకు కూడా, అంటే ఏముంటాయి ఏంటి అనేది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఏంటో మరి కుప్పలు కుప్పలుగా, మేబీ కుప్పలు ఊడ్చడం ఏమో అంతే. కోత కోసిన తర్వాత అలా కట్టలు కట్టలుగా కట్టి పెట్టేశారు. గడ్డి అనుకుంటా అది. మనకి వరి గడ్డి ఎలాగో ఇది వీటి గడ్డి అంతేనా? గడ్డి మోపులు కట్టి పెట్టేశారు. ఆవులకి వేస్తారేమో మరి తీసుకెళ్ళి. నీట్గా ప్యాక్ చేసి పెట్టేశారు.
లండన్ హైదరాబాద్ లాగే సేమ్.
లండన్ హైదరాబాద్ లాగుందా? అంతే, హైదరాబాద్ లండన్ లాగా అయిపోతుంది నాన్న ఇప్పుడు కదా. ఇవాళ సండే అవ్వడం మూలన అనుకుంటా ఫుల్ ట్రాఫిక్ ఉంది హైవే మీద కూడా. అది కాక ఇప్పుడు యూకేలో పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్. మరి అక్కడ మ్యూజియంలో కానీ బీచ్లో కానీ జనాలు ఎట్లుంటారో మరి చూడాలి. ఫుల్ క్రౌడ్ ఉంటారు అనుకుంటా. ఓ ఎంటర్ అయిపోతున్నాం యార్క్లోకి. బాగుంది యార్క్ కూడా కదా నాని, మంచి మంచి. ఇక కార్ పార్క్ చేసి నడిచి వెళ్ళామన్నమాట మ్యూజియం దగ్గరికి. సో ఇక్కడ యూకేలో ఏంటంటే కారు కొనడం ఒక ఎత్తు అయితే దానికి పార్కింగ్ ఎత్తుక్కోవడం ఒక ప్రాబ్లము. సో ఇక్కడ కూడా రైల్వే మ్యూజియం దగ్గర మాకు పార్కింగ్ దొరకలేదన్నమాట, కొంచెం దూరంలోనే దొరికింది. ఇక నడుచుకుంటూ మ్యూజియం దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకి సెపరేట్ క్యూ, అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి సెపరేట్ క్యూ అనమాట.
సో ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుంటే మనం తొందరగా లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళి చూస్తే ఎన్ని ట్రైన్స్ ఉన్నాయో అసలు, మొత్తం ట్రైన్స్ పెట్టేసి ఉన్నారనమాట. మేబీ ఇవన్నీ పాత కాలంలో వాళ్ళు వాడిన ట్రైన్ ఇంజిన్స్ కావచ్చు. సో దాని గురించి డీటెయిల్స్ అయితే క్లియర్గా ప్రతి చోట మెన్షన్ చేస్తున్నారు, కానీ మాకు అంత టైం లేదనమాట అవన్నీ చదివే అంత టైము. సో అలా పై పైన చూసుకుంటూ వెళ్ళిపోయాము. అలాగే చాలా రైల్ ఇంజిన్స్ పెట్టేసి ఉన్నారనమాట, ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమింగ్ ఇచ్చేసి. అసలు చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది. ఆ ఇంజిన్స్ కావచ్చు, వాటి వీల్స్ కానీ అండ్ లోపల సీటింగ్ అవన్నీ చాలా ఓల్డ్ స్టైల్లో ఉన్నాయి. ఇదైతే మాంచెస్టర్ ట్రైన్ అంట. మా పాప ఎక్కి ట్రై చేస్తా ఉంది. సో పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు, ఎందుకంటే ఇన్ని టైప్స్ ఆఫ్ ట్రైన్స్ ని ఒక దగ్గర చూడడం అయితే చాలా మంచిగా అనిపించింది, పిల్లలకనే కాదు మాకు కూడా. ఇదైతే ఒక ఇంజిన్ అనుకుంటా, మేబీ ఇంజిన్ ఎలా వర్క్ అవుతుంది అనేది దాని గురించి మొత్తం డీటెయిల్గా ఇచ్చేస్తున్నారు. మేబీ వీళ్ళ హిస్టరీ దానికి చాలా యూజ్ అవుతుంది అనుకుంటా ఈ మ్యూజియంస్ ఇలాంటివి. ఇక్కడ ఒక ఆయన విగ్రహం పెట్టేసి ఉన్నారు. ఈయన వచ్చి జార్జ్ స్టీఫెన్సన్ అంట. ఈయన ఇన్వెంటరు, మేబీ మేబీ ఇంజనీర్ అనుకుంటా. కొన్ని ఇంజిన్స్ దగ్గర ఆయన పేరు పెట్టేస్తున్నారు, ఇన్వెంటర్ అనుకుంటా ఈయన. చాలా రైల్వే ఇంజిన్సే కనుక్కున్నట్టున్నాడు. చాలా ఇంజిన్స్ దగ్గర ఈయన ఫోటో వేసేసి నేమ్ వేసి ఉన్నారనమాట, ఇన్వెంటర్ అని. ఇక్కడైతే మా పిల్లలు తెగ ట్రై చేశారు ఆ ఇంజిన్ని కదపడం కోసము. వాళ్ళు ఎప్పటికి కదపాలి, ఆ చైన్ని కూడా లేపలేడు మావాడైతే, మావాడికి ఉన్న ఎనర్జీకి. ఇక ఆ ట్రైన్స్ ముందరే ఫోటోలు వీడియోలు దిగామన్నమాట కాసేపు. ఈ ట్రైన్ చూసారు కదా, మా పాప సగం కూడా రావట్లేదు ఆ వీల్కి, ఎంత పెద్దగా ఉందో ఇంజిన్ అసలు. ఇది మరి దేనికోసం వాడేవాళ్ళు, కొన్ని అయితే గూడ్స్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి అలా వాడేవాళ్ళంట. చాలా ఉన్నాయి స్టీమ్ ఇంజిన్స్, లైక్ కోల్ బొగ్గు ఇంజిన్స్, ఎలక్ట్రిక్ ఇంజిన్స్, అలాగే చాలా ఉన్నాయన్నమాట. అసలు మాకైతే చాలా నచ్చింది. ఇలా కొత్త కొత్తగా ఉన్నాయి ఇవి, అసలు మేము ఇప్పటివరకు చూడనివి కదా, చూడనివి చూస్తుంటే వింతలాగా అనిపించాయి అన్నమాట. వింతలు కాబట్టే మ్యూజియంలో పెట్టారులేండి, అది వేరే విషయం. చాలా బాగుంది York railway museum. So ఎవరైనా ఇప్పటివరకు విజిట్ చేయకుండా ఉంటే మాత్రం వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. పిల్లలకి లైక్ you know స్టడీస్లో కూడా యూజ్ అవుతుంది అనుకుంటా ఇక్కడున్న హిస్టరీకి దానికి. యార్క్ సిటీకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనే చెప్పొచ్చు రైల్వే మ్యూజియం. ఇక్కడ ఒక సెక్షన్లో అయితే ఇంజిన్ మెకానిజం మొత్తం పెట్టేస్తున్నారనమాట. అంటే ఆ ఇంజిన్ ఎలా వర్క్ అవుతుంది అనేది. అలాగే ఇవన్నీ నేమ్స్ అనుకుంటా, ఆ ట్రైన్ నేమ్స్ కావచ్చు, సర్వీసెస్ నేమ్స్ అప్పట్లో నడిచినవి కావచ్చు. అసలు చాలా బాగుంది ఈ సెక్షన్ కూడా. నంబర్ ఆఫ్ నేమ్స్ ఉన్నాయి. మేబీ ఇక్కడ చదువుకుంటున్న పిల్లలకి చాలా యూస్ అవుతుంది అనుకుంటా ఈ నేమ్స్ ఇవన్నీ.
మా వారు అండ్ మా పాప వెళ్ళి పైకి వెళ్ళి చూసారనమాట లోపల, అంటే సీటింగ్ అది ఎలా ఉందని. చాలా ఓల్డ్ స్టైల్లో ఉందంట. చూసారు కదా లోపల ఎలా ఉందో అసలు, సీటింగ్ రాయల్గా ఉంది లోపల. సీట్లన్నీ క్లాత్ సోఫా సీట్స్ లాగా ఉన్నాయన్నమాట లోపల. మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా వేసేసారనమాట. ఆ బ్రిడ్జ్ ఎక్కి చూస్తే అన్ని ట్రైన్స్ కనిపిస్తున్నాయి. చాలా మంచిగా అనిపించింది. మేము కూడా ఇక ఆ బ్రిడ్జ్ ఎక్కి కాసేపు కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ దిగామన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం క్లియర్గా కనిపిస్తున్నాయి ఎన్ని ఇంజిన్స్ పెట్టేసి ఉన్నారో. పక్కనే క్యాఫ్టేరియా లాగా కూడా పెట్టారు ఫుడ్ ఏదైనా తినడానికి. ఒక పక్క మొత్తం ఇలాగా పిల్లల కోసం ప్లే ఏరియా సెటప్ చేసేసారనమాట. ఆ ప్లే ఏరియా థీమ్ కూడా ఎలా ఉందంటే మొత్తం ట్రైన్ థీమ్ అనమాట. ట్రైన్ బాక్సెస్ లాగా బోగీస్ లాగా సెటప్ చేసేసారు. చాలా బాగుంది. మా పిల్లలు కూడా కాసేపు ఆడారు అక్కడే. పెన్నీ మ్యాంగిల్ అంటే ఏంటో.
Vicky want
ఇక పెన్ని వచ్చింది లక్కీ, చూపించరా.
ఏమొచ్చింది? పెన్నీ వచ్చిందా? లక్కీ చూపి.
దీన్ని ట్రైన్ కింద పెడితే అలా అవుతుంది. అక్కడ అక్కడ పెన్ని.
ఏంది వన్ ఫిఫ్టీ పెన్స్, నూట యాభై రూపాయలు కడితే ఐదు పైసలు ఇచ్చాడా చివరికి.
Vicky want to try this.
ఇదిగో
Mama, Vicky want to try this.
That's fine అన్న, వన్ is enough.
ఇది అంటే వాళ్ళు షేప్ చేసి ఇస్తారా? ఓకే, గుర్తుగా పెట్టుకోవచ్చు.
ఎక్కున్నది సెలెక్ట్ షేప్ అయిపోయింది, ప్రెస్ అయిపోయింది, అర్థమైందా? ట్రైన్ కింద పెడతారు కదా కాయిన్స్.
ఓ గుర్తుగా పెట్టుకో లక్కీ, that's okay. ఇవాల్టి వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మా beach experience, first time beach experience share చేసుకుంటాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.